Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సంజీవయ్య నగర్ గూడూరు లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గనుమాల శివకుమార్ మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత కుటుంబాల్లో జన్మించి భారతదేశానికి రాజ్యాంగం రాసే స్థాయికి ఎదిగిన తీరు అసామాన్యమైనది. అంటరానితనం, అసమానతలు ఉన్న సమయంలో అమెరికా, లండన్ వంటి దేశాలలో ఉన్నత విద్యను అభ్యసించి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందడం దేశానికే గర్వకారణం. అంబేద్కర్ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధికి కృషి చేశాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో గనుమాల కాంతారావు, ఏ చిన్న కేసన్న, గనుమాల ప్రభాకర్, గనుమాల శివకుమార్, దాసరి పెద్దరంగడు, దాసరి ప్రవీణ్, గనుమాల రాజు, గనుమాల కన్నా, గనుమాల మురళి, గనుమాల సుధేంద్ర, బుక్కపట్నం చంద్రశేఖర్, సీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా, మరి భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంజీవయ్య నగర్లో కాలనీ పెద్దలు మరి యువత అంతా కలిసి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ మహాశయునికి ఇవాళ ఘనంగా మేము నివాళులర్పిస్తూ ఉన్నాము. అయితే ఏంది ఈ భారత రాజ్యాంగం అంటే అని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే, మరి ఈ దేశమంతా కూడా పరిపాలన ఏ విధంగా జరగాలి అనేటటువంటి ఒక మహాగ్రంథంనే మనము రాజ్యాంగం అంటున్నాం. మరి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక అట్టడుగు వర్గంలో పుట్టినటువంటి వ్యక్తి, ఒక భారతదేశానికే రాజ్యాంగాన్ని రాసేటటువంటి ఒక స్థాయికి ఎదిగి ఆయన ఎంతో ఘనమైన కీర్తిని సాధించినాడు. మరి ఈరోజు మన దేశంలోనే కాదు, ఒక ప్రపంచంలో కూడా ప్రపంచ మేధావిగా పుట్టినటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కనుక ఒకసారి మనం ఆయన నేపథ్యం పరిశీలిస్తే, మరి ఆనాడు దేశంలో అంటరానితనము, అసమానతలు ఉన్న టైంలో, అంటే స్కూల్కి వెళ్ళడమే చాలా కష్టమైన టైంలో ఆయన మన దేశంలోనే కాదు విదేశాలలో కూడా అమెరికాలో అయితేనేమి, లండన్లో అయితేనేమి చదువుకొని ఒక గొప్ప వ్యక్తిగా పేరొందినాడు. మరి ఈ భారత రాజ్యాంగ నిర్మాణానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఈయన అహర్నిశలు ఈ రాజ్యాంగము రచన కోసమే చేసి మన దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం నిత్యం కృషి చేసినటువంటి వ్యక్తిని ఒకసారిగా అంబేద్కర్ని స్మరించుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.